హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా ఆసరాకు సంబంధించిన పెన్షన్ అనేది పడుతూ ఉన్నాయి. మీకు సంబంధించి ఏ తేదీ లోపల పడతాయి, అలాగే పడిన వారికి సంబంధించిన ప్రూఫ్లు కూడా నేను మీకు ఇప్పుడైతే చూపిస్తాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకునే ముందుగా మీరు ఇంకా మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు ముందుగానే నేను మీకైతే అప్డేట్ అయితే ఇస్తుంటాను. తప్పనిసరిగా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ యొక్క వీడియో అనేది అందరికీ రీచ్ అనేది అవుతుంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే కొంతమందికి సంబంధించిన స్క్రీన్ షాట్లు నేనైతే ఈ విధంగా అయితే తీయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసిన వీడియోల కింద కొంతమంది కామెంట్ అయితే చేయడం జరిగింది. కామెంట్ చేసిన వాటిలో కొంతమందికి సంబంధించిన స్క్రీన్ షాట్లు అనేది నేను తీసి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కుమార్ గారు అయితే పెట్టడం జరిగింది. పెద్దపల్లి జిల్లా రామగుండంలో aasara pension అనేది 2016 అలాగే 4016 అనేది నిన్నటి రోజున పడినట్లు వీరైతే పెట్టడం జరిగింది. అలాగే మరికొంతమంది చూసుకున్నట్లయితే కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఎప్పుడు ఈ యొక్క పెన్షన్ పడతాయని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ తో పాటు వారందరికీ సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో కూడా అప్లోడ్ అనేది అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో ఈ యొక్క 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి దాదాపుగా అన్ని పథకాలు అనేది ఎలక్షన్ అనేది అయ్యేంత వరకు ఎవరికి ఈ యొక్క కొత్త పథకాలు అయితే కొత్త పథకాలతో పాటు కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఎటువంటి అప్డేట్ అనేది ఉండదు. ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు మీరైతే ఎటువంటి పథకాలను మీరైతే ఎక్స్పెక్ట్ అనేది మీరైతే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక చూసుకున్నట్లయితే వారికి సంబంధించి ప్రజాపాలనలో వీరికి సంబంధించి చేయూత అలాగే హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కి వీరు అప్లై అనేది చేసుకోవడం జరిగింది. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వీరికి సంబంధించిన పెన్షన్ అనేది ఇంటి వద్దకే వచ్చి కన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరిగింది. వీరికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ ఎప్పుడు తీసుకుంటారనేది అడగడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పటి వరకు అన్ని రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది ఏ విధంగా వేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించిన అకౌంట్ నెంబర్, IFSC code అనేది దాదాపుగా అయితే ప్రస్తుతం అయితే తీసుకోవట్లేదు. మీకు సంబంధించి రిజిస్ట్రేషన్ సమయంలో ఏదైతే ఆధార్ నెంబర్ అనేది ఇచ్చున్నారో ఆ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ కు డైరెక్ట్ గా DBT పద్ధతి ద్వారా పేమెంట్ అనేది ప్రస్తుతం అయితే వేస్తూ ఉన్నారు. మీకు కూడా ఈ యొక్క DBT పద్ధతి ద్వారా మాత్రమే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయిన వెంటనే మీకు కూడా వేయడం జరుగుతుంది. ఇక మరొక వ్యక్తి కనుక చూసుకున్నట్లయితే నమస్తే సార్, మా అమ్మకి ఇంకా aasara pension అనేది డబ్బులు పడలేదు సార్, మాది ఖమ్మం జిల్లా కల్లూరు telangana నుంచి అని వీరైతే మెసేజ్ పెట్టడం జరిగింది. దీని కింద మహమ్మద్ యాకూబ్ గారు అయితే మెసేజ్ అయితే చేయడం జరిగింది. ఈ రోజున ఖమ్మం జిల్లా కల్లూరులో telangana కు సంబంధించిన పేమెంట్ పడినట్లు వారైతే కామెంట్ చేయడం జరిగింది. అలాగే మరొక వ్యక్తి సిరిసిల్ల జిల్లాలో కూడా పడినట్లు వారు మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. అలాగే మరొక వ్యక్తి నిన్నటి రోజున కనుక చూసుకున్నట్లయితే సంగారెడ్డి జిల్లాలో కూడా నిన్నటి రోజున పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే వీరికి కూడా ఇప్పుడే పెన్షన్ అనేది వచ్చినట్లు మెసేజ్ అయితే పెట్టారు. అలాగే ఖమ్మం జిల్లాలో కూడా నిన్నటి రోజున aasara pension పడినట్లు పెట్టడం జరిగింది. అలాగే మరొక వ్యక్తి సార్ మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఈ రోజున బ్యాంక్ ఖాతాలో మాకు డబ్బులు జమ అయినట్లు వీరైతే పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి నిన్నటి నుంచి అయితే పేమెంట్ అనేది పడుతున్నాయి. ఈ మధ్య కాలంలో బ్యాంకులకు సంబంధించి వరుస హాలిడేస్ తో పాటు ఇయర్ ఎండింగ్ అనేది కావడంతో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది కొంత ఆలస్యం అనేది అవడం జరిగింది. నేటి నుంచి అందరికీ దాదాపుగా పెన్షన్ డబ్బులు అనేది అందరికీ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 100% అందరికీ పేమెంట్ అయితే విడుదల చేస్తారు. మనకు ఉగాది లోపల ఈ యొక్క పేమెంట్లన్నీ పూర్తి చేయాలని దీనికి సంబంధించి టార్గెట్ అనేది పెట్టుకున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.
ఇప్పటి వరకు విడుదల చేసిన జిల్లాలు అలాగే వీరికి సంబంధించిన మెసేజ్ కూడా మీరైతే చూశారు కదా. మీకు సంబంధించి కనుక పేమెంట్ అనేది పడినట్లయితే ఏ జిల్లాలో పడింది కూడా మీరు వెంటనే అయితే తెలియజేయండి. ఎవరైతే ఈ యొక్క వీడియోలు కొత్తగా చూస్తున్నారో అటువంటి వారందరూ కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అనేది చేస్తారు కాబట్టి వారు కూడా ఈ యొక్క వీడియోకి సంబంధించిన మెసేజ్ అనేది చెక్ చేసినట్లయితే ఏ జిల్లాలో పడ్డాయో కూడా వారు ఈజీగా వారైతే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చేయండి, మీ యొక్క జిల్లాలో పడ్డాయా లేదా అనేది. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు మన టాక్స్ ఛానల్లో తాజా అప్డేట్ మీకైతే పూర్తి క్లారిటీతో నేను మీకైతే 100% జెన్యూన్ గా ఇన్ఫర్మేషన్ నేనైతే ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.